నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. వైసీపీ పాలనలో విద్యా సంస్థలు పడిన కష్టాలను టీడీపీ ప్రభుత్వంలో ఉండవని ఎమ్మెల్యే కందికుంట భరోసా కల్పించారు.
ఈ వరద బాధితుల
సైడ్ సైడ్ సైడ్
దానికి అధ్యక్షత వహించినటువంటి సోదరులు స్కూల్ సాదిక్ బాషా గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సహచరులు, జనసేన పార్టీ నాయకులకు, అదే రకంగా వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి, విచ్చేసినటువంటి వేదిక ముందున్నటువంటి ప్రైవేట్ స్కూలు యాజమాన్యం కావచ్చు, సిబ్బందికి కావచ్చు, అధ్యాపకులకు కావచ్చు, అదే రకంగా పిల్లలకు కావచ్చు, వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. అదే రకంగా పిల్లలకి శుభా.
అనిల్ అడుగుతా అంటే పదే పదే మాట పొద్దున కూడా అడిగినాడు, చెప్పేసినాను. తమాషా ఏంటంటే ఎదురుగల టైం బట్టి నేను టైం ఫిక్స్ చేసుకోవాల్సింది, వాళ్ళు కొద్దిగా డిలే చేసిన దానికి షెడ్యూల్లో అంతా కొద్దిగా తేడా వస్తూ ఉంది. వాస్తవంగా అయితే నా బాధ్యత ఒక స్థానిక ఎమ్మెల్యేగా మీతో పాటు ఆత్మీయ సమావేశంలో కూర్చొని మీ సాధక బాధకాలు తెలుసుకొని మీకు నేను ఏ రకంగా ఉపయోగపడతానో ఆలోచన చేయాల్సినటువంటి కనీస బాధ్యత నా మీద ఉందని చెప్పేసి కూడా నాకు తెలుసు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మీరు నేను మాట్లాడిపోయిన తర్వాత కూడా దయచేసి ఈ సమావేశాన్ని ఒక ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో మన బిడ్డలకు ఏ రకమైనటువంటి ఆలోచన దృక్పథం పెంపొందించాలా, వాళ్ళ భవిష్యత్తు గురించి ఏ రకమైనటువంటి ఆలోచన పెంపొందించాలా. అంతేకాకుండా గత ప్రభుత్వ హయాంలో మీకు వచ్చినటువంటి సమస్యలు కూడా నాకు తెలుసు. ఆ సమస్యలు ఇంకా ఏమైనా మా ప్రభుత్వ హయాంలో కూడా ఏమైనా కొనసాగుతున్నాయా, దాన్ని మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేసి వాటికి పరిష్కారం చూపించేటువంటి విధానాలు ఏమైనా ఉంటే కూడా మీరు పొందపరచగలిగితే, ఒక మినిట్స్ రాసుకోగలిగితే తప్పకుండా తూచా తప్పకుండా మీ గొంతుకని నేను వినిపించేటువంటి ప్రయత్నం కావచ్చు, మీ సమస్యల్ని పరిష్కరించేటువంటి పరిస్థితులు కావచ్చు పూర్తి స్థాయిలో జరుగుతాయని చెప్పేసి ఈ వేదిక మీద నుంచి మిమ్మల్ని నమ్మమని చెప్పేసి కోరుతూ ఉన్నారు. అంతేకాకుండా పిల్లల్ని మీ అందరినీ అప్పీల్ చేసేది ఒకటే, అధ్యాపకులు ఉన్నారు, స్కూల్లో యాజమాన్యం ఉంది, చదువుతో పాటు ఈ మధ్య కాలంలో పిల్లలకు నేను గమనిస్తూ ఉండేది ఏమంటే నేను అనే భావన ఎక్కువైతా ఉంది. Because of the global economy అవసరాలు పెరిగిపోయినాయి, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వ్యక్తిగతమైనటువంటి ఆలోచనలు పెరిగిపోయినాయి. కెరీర్ని బిల్డప్ చేసుకోవడం ఒక ఎత్తు, ఆ కెరీర్ని బిల్డప్ చేసుకునే క్రమంలో అంతో ఇంతో సమాజానికి ఉపయోగపడాలా, మా ప్రాంతానికి ఉపయోగపడాలనే ఆలోచన పిల్లల్లో పెంపొందించమని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను. దేశభక్తి అంటే మన బార్డర్లో పోరాడేదే కాదు, ఎవరికి వాళ్ళు మా ప్రాంతంలో మా ప్రాంతాన్ని బాగా చూసుకోవాలా, మా ప్రాంతం అన్ని ప్రాంతాల కంటే భిన్నగా ఉండాలా అన్ని రంగాల్లో అనే ఆలోచన పిల్లల్లో చెప్పించగలిగితే అద్భుతాలు సృష్టించగలుగుతాం అనేది వాస్తవం అని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మీ అందరినీ ఒకటే కోరుతాము. మన జిల్లాలో ఈ రాష్ట్రంలో కదిరి ప్రాంతం అనేది క్రీడల్లో కావచ్చు, చదువులో కావచ్చు, వ్యాపార ఉపాధిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, టూరిజంలో కావచ్చు నెంబర్ వన్గా ఉండాలని ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకోమని చెప్పేసి కోరుకుంటూ ఆ ఆలోచన ఆ ఆ దృక్పథం ఎప్పుడైతే పెంపొందించుకుంటామో ఖచ్చితంగా మనం అందరికంటే మెరుగ్గా ఫలితాలు ఇవ్వగలుగుతామనే ఆలోచన అందరూ కూడా అలవర్చుకోమని చెప్పేసి కూడా కోరుకుంటూ ఈ రోజున నేను చెప్పి నాకున్నటువంటి షెడ్యూల్ కూడా మీకు చెప్తున్నా. ఇంతవరకు ఒక పూర్తి ముఖ చిత్రం లేదని పదే పదే చెప్తున్నాను. మీరు ఒక ఫ్యాక్టరీ పిల్లల్ని యూనివర్సిటీలో నుంచి బయటికి పంపితే ఒక ప్రోడక్ట్ అవుతుంది. ఆ ప్రోడక్ట్ మార్కెట్ చేయాలంటే they should get employee, they should be a responsible citizen in the city, in the society. ఆ ఆలోచన మేరకు నేను చేస్తున్నటువంటి పని నాకు ఈరోజు ఆ పని మీద నేను బయటికి పోతున్నాను. అంటే బయటికేం కాదు, నియోజకవర్గంలోనే తిరుగుతున్నాము. ఒక టీముని తెప్పించేసి దీనికి ఒక తుది తుది రూపకల్పన అనేది ఒక వచ్చే మూడు నెలల్లో ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉండా. ఎందుకంటే గత వంద రోజుల పరిపాలనలో మేము ప్రజల కంటే ఎక్కువగా పిల్లలే వస్తూ ఉన్నారు, నిరుద్యోగ పిల్లలే వస్తూ ఉన్నారు, ఉద్యోగం కోసం ఇబ్బందులు పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, ఒక రకమైనటువంటి ఆత్మస్థైర్యాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నారు. ఖచ్చితంగా హ్యాండ్ హోల్డింగ్, చేయూతనివ్వాల్సినటువంటి అవసరము, బాధ్యత మా మీద, ప్రభుత్వాల మీద, ప్రజాప్రతినిధుల మీద, అదే రకంగా బాధ్యత కలిగినటువంటి స్కూల్స్ మీద, కాలేజీల మీద కూడా ఉందనేది మీరు మనమందరూ గుర్తెరగాలని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా క్షమార్పణలు కోరుకుంటూ, ఎందుకంటే ఎక్కువ సమయం వెచ్చించలేకపోయినాను, ఎక్కువ సమయానికి కూడా రాలేకపోయినాను, ఆ రెండింటికి క్షమార్పణ అని చెప్పేసి కోరుకుంటూ మీరు చేయబోయే ఈ సమావేశంలో మీ ఆత్మీయతతో పాటు ఆలోచనలు పంచుకోండి, మీ సమస్యలకి పరిష్కారం దిశగా ఆలోచన చేసుకోండి. అదే రకంగా పిల్లల గురించి మాత్రం నేను చెప్పినటువంటి మాటలకు ఇంకా నాలుగు జోడించి ప్లస్ ఫోర్ అనే మంచి మాటలు జోడించుకొని వాళ్ళని తీర్చిదిద్దామని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీరందరూ కూడా నాకు సెలవు ఇవ్వాలని చెప్పేసి.
సహాయ సహకారాలతో కరస్పాండెంట్స్ అందరికీ కూడా ఇబ్బంది లేని అనుకూలంగా వాళ్ళ ఇబ్బందులు ఏమైనా కానీ సమస్యలు ఏమైనా దృష్టికి తీసుకొచ్చినా కూడా పరిష్కరిస్తూ ముందుకు సాగుతారని నేను ఆశిస్తున్నాను. అయితే నాకు గుర్తుండి కొన్నేళ్ల కిందట నేను డివిజనల్ సెక్రటరీగా ఉండి అప్పుడు ఆ కార్యక్రమం ముగిసిన తర్వాత నేను అప్పుడే అనిల్ కుమార్ రెడ్డిని ఆ పదవి స్వీకరించమని అడిగాను. అప్పుడు ముందుకు రాలేదు. కానీ ఇప్పుడు ఎందుకో ఉత్సాహం వచ్చింది. ఇప్పటికైనా అధికారాన్ని చేజిక్కించుకొని అధికారాన్ని చేజిక్కించుకొని నాయకత్వం అంటే ఒక బాధ్యత. ఈ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించవలసి ఉంటుంది. ఎందుకంటే మన సమయాన్ని కూడా కొంత విలువైన సమయాన్ని పక్కకు పెట్టి మన సహచరులైన కరస్పాండెంట్స్ ఏదైనా ఒక సమస్యను తమ దృష్టికి తీసుకొచ్చినప్పుడు వాళ్ళ సమస్య పరిష్కారం కొరకు మనం పుట్టపర్తి కావచ్చు, అవసరమైతే విజయవాడ కావచ్చు, పోవలసిన అవసరాలు ఉంటాయి. కాబట్టి కొంత త్యాగం కూడా చేయవలసి వస్తుంది. ఆ త్యాగానికి మా మిత్రులు సిద్ధంగా ఉండాలని నేను ఆశిస్తున్నాను. భవిష్యత్తులో నాకు తెలిసి కరస్పాండెంట్స్ ప్రధానంగా ఒకటి రెండు సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఒకటి ఫైర్, అవసరం ఉన్నా లేకున్నా ఫైర్ సర్టిఫికేట్ అడుగుతూ ఉంటారు. దీని గురించి కూడా ఒక శాశ్వత పరిష్కారం కనుగొనవలసిందిగా మా సిఆర్ఓని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇదే గవర్నమెంట్ కాలేజీలో డిగ్రీ కాలేజ్ అయినా జూనియర్ కాలేజ్ అయినా ఫైర్ సర్టిఫికేట్ అడగరు. అదే ఒక చిన్న స్కూల్ అయితే ఎన్ఓసి ఉందా, ఫైర్ ఎన్ఓసి ఉందా అని సతాయిస్తారు. అంటే గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో ఒక రెండు వేల మంది చదువుతా అంటే వాళ్ళకు లేని ఇబ్బంది ఒక రెండు వందల మంది మూడు వందల మంది పిల్లలు ఉన్న స్కూల్లో ఏమి ఇబ్బంది జరుగుతుంది? వాడికి కావాల్సిన కంపల్సరీ ఎన్ఓసి ఎందుకు అది? అంటే ఒకే విద్యా విధానంలో ప్రైవేట్ స్కూల్కి ఒక నామ్స్, గవర్నమెంట్ కాలేజీలకు స్కూల్కి ఒక నామ్స్ ఉన్నాయి. దీని పట్ల ఒక చట్టపరమైన ఇప్పుడు గవర్నమెంట్ కూడా పేపర్లు పంచుతుంది మంచి ప్రభుత్వం అని.
నేను కూడా నేను గట్టిగా నమ్ముతున్నా, జనసేన పార్టీ తరఫున మంచి ప్రభుత్వమే కాబట్టి ఈ పరిష్కారాల గురించి కూడా కొద్దిగా శాశ్వతంగా దీన్ని ఆలోచన చేయాలి. అంతేకాకుండా మనం లాస్ట్ ఇయర్లో పదేళ్ళు మన యూనియన్ నాయకులు కష్టపడి రెన్యువల్ పదేళ్ళకు చేశారు. దాన్ని కూడా పటిష్టంగా అమలు పరుస్తూ ప్రతి ఇయర్కో రెండేళ్ళకోసారి మళ్ళీ రెన్యువల్ కావాలని ఆ ఫైల్ పెట్టడానికి కరెస్పాండెంట్లు పాపం చెమటలు పట్టించుకుంటూ ఉంటారు. దానికి కావాల్సిన రిక్వైర్మెంట్స్ అన్ని ఫుల్ఫిల్ చేయడానికి పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు అవుతుంది దానికోసం. కాబట్టి వీటన్నిటి యొక్క సమస్యల పరిష్కారం, అందరి సమస్యల పరిష్కారం కృషి కోసం మా యొక్క జిల్లా కార్యవర్గం పటిష్టంగా పనిచేసి అందరి ఆశలను ఆకాంక్షలను అందుకుంటుందని నేను ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. Thank you.
గారు ఈ ప్రైవేట్ స్కూల్ ఎదురు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల గురించి ఆయన ఒకరే కాదు, అన్ని ప్రైవేట్ స్కూళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఎదుర్కొంటున్న సమస్యలు, వీటి మీద మన నూతనంగా ఎన్నికైనటువంటి కార్యవర్గం కావచ్చు, పాత కార్యవర్గం కావచ్చు, రాష్ట్ర స్థాయి నాయకులు కావచ్చు, ఎవరైనా సరే దీని గురించి ఖచ్చితంగా చర్చ జరిపి మనకు మనందరికీ ఒక శాశ్వతమైన పరిష్కారాన్ని తేగలిగితే, ఇక్కడ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఉన్నారు తెలుగుదేశం నాయకులు, ఆయనకు కూడా మా తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. మీ వాళ్ళు కూడా మీ తరపున కూడా కొంత మాకు ఖచ్చితంగా సపోర్ట్ అందించాలి సార్. ఇక్కడ లేకపోతే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చిన్న ప్రైవేట్ స్కూల్, పెద్ద ప్రైవేట్ స్కూల్ అని చూడకుండా ప్రతి ఒక్కరికి ఒకటే నామ్స్ పెట్టి ఒకటే ఇబ్బందులు చేస్తున్నారు. శంకరన్న గారు చెప్పినటువంటి విషయం అన్ని స్కూళ్ళకు వర్తిస్తుంది. మీరు కూడా అందరూ దృష్టి సారిస్తారని కోరుకుంటూ ఇప్పుడు రాష్ట్ర మన నూతనంగా ఎన్నికైనటువంటి సత్యసాయి జిల్లా అధ్యక్షులు సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి ఈ సమా ఆత్మీయ సమావేశానికి వచ్చినటువంటి ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారైనటువంటి ప్రసాదన్న గారికి, మరియు మా పవనన్న గారికి, మరియు ఉమ్మడి జిల్లాల సిఆర్ఓ రవీణ గారికి, శంకర్ సార్ గారికి, రఘుకు, మా గౌరవాధ్యక్షులు సింగారెడ్డి సార్ గారికి, బాషా సార్కి, కిరణ్ సార్కి, సాదిక్ అన్నకి, కృష్ణమూర్తి సార్కి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈ సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్గా నన్ను ఎన్నిక చేసినటువంటి ప్రతి కరస్పాండెంట్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. మనకి అసోసియేషన్ అవసరం. గతంలో మనం A D P office, D E O office, R J D office చుట్టూ చుట్టూ తిరిగి చాలా విసిగి వేసారిపోయి లెక్కలు కూడా ఖర్చు పెట్టుకోవడం జరిగింది. సో ఈ సమస్యను అప్పుడు ఏడీపీసీ సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొని దాన్ని తిరిగి మళ్ళీ కోర్టుల ద్వారా మనం ఎనిమిదేళ్ళుగా తెచ్చుకున్నాం. అది అసోసియేషన్ యొక్క గొప్పతనమే. అలాగే మనకు చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి, ఈ కుల సంఘాలతో కావచ్చు, విద్యార్థి సంఘాలతో కావచ్చు. దాన్ని కూడా ఏడీపీఎస్సీ మనం గట్టిగా పోరాడి ఎస్పీకి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఇందాక శంకర్ సార్ ఒకటి గుర్తు చేశారు, ఫైర్ అనేది. దాని విషయం కూడా మన ఏడీపీసీ సంఘం వాళ్ళు నెల్లూరులో మన పురపాలక మినిస్టర్ని కలవడం జరిగింది, రిప్రజెంట్ ఇచ్చారు. ఆ సార్ కూడా మనకి రెస్పాండ్ అయ్యి పర్మనెంట్ ఫైర్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పి దానికి హామీ ఇచ్చారు. సో ఇలాంటి అన్ని అంశాలు మనం గమనిస్తే మనకి ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు మన పరిష్కార మార్గం అసోసియేషన్. ఈ అసోసియేషన్ బలంగా ఉండి ఈ అసోసియేషన్ ద్వారా మీకు మీకు సహాయపడడానికి ముందుంటాను. సార్ చెప్పినట్టుగా అన్ని విధాలు మీకు సహకరిస్తాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క కరెస్పాండెంట్కి ధన్యవాదాలు.
సార్, మీరు కొత్తగా ఎన్నికైన నుంచి ఇప్పుడు భవిష్యత్తులో కానీ ఇప్పుడు కానీ ఉన్న సమస్యల మీద మేము దృష్టి సారిస్తాం, ఆ సమస్యలకు పరిష్కారానికి రావడానికి మేము కృషి చేస్తామని చెప్పినందుకు సభాముఖంగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అట్లే ఇప్పుడు మన మిత్రుడు మరియు పాత కరస్పాండెంట్ గారు.